Hello guys, welcome back to another vlog. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అసలు మీటర్ ఏంటంటే మన డీజే సెటప్కి రేపేమో ఈవెంట్ అవుతుంది, దానికోసం వెహికల్ అయితే కడుగుతున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే నార్మల్ వెహికల్ కడగకుండా ఎక్కించవచ్చు, కాకపోతే పొద్దున్న వెహికల్ అనేది కిరాయికి వెళ్ళడం వల్ల మొత్తం అంతా పాడైపోయింది. అందువల్ల వెహికల్ అయితే కడుగుతున్నాను. మీకు సెటప్ ఎక్కించేటప్పుడు అయితే చూపిస్తాను. అడిగారు కదా సెటప్ ఎలా ఎక్కించాలి ఏంటనేది, మొత్తం అంటే డీటెయిల్డ్గా స్టెప్ బై స్టెప్ నీట్గా అయితే చూపిస్తాను. నేను మన డీజే కోసం తీసుకున్న వెహికల్ అయితే ఇదే. యాక్చువల్లీ వీడియో చేద్దామని అయితే అనుకున్నాను, కాకపోతే ఇక్కడ ఖాళీ లేక వీడియో అయితే చేయలేదు. మళ్ళీ ఎప్పుడు వెహికల్ తీసుకున్నప్పుడు అసలు వీడియో కూడా పెట్టలేదని కామెంట్లు అయితే ఏం చేయకండి. వెహికల్ అయితే ఇదే. ప్రజెంట్ లోపలే బాడీ అయితే కడిగేసాను. ఇంకా ఒక మ్యాట్ అయితే క్లీన్ చేసా. ఇంకా ఇంకో మ్యాట్ అయితే ఉంది. ఈ మ్యాట్ మొత్తం క్లీన్ చేసి అలా బెండ్ కడిగేసి ఇప్పుడు వెహికల్ పట్టుకుని ఇంటికి వెళ్ళి సెటప్ అయితే ఎక్కించాలి. చూద్దాం టైం ఎంత అవుతుందో తెలీదు. ఒక పక్క ఎండ అయితే గట్టిగా సిదగేసేస్తుంది, ఇంకో పక్క అలా మబ్బు వేసుకుంటూ వస్తుంది. మరి సెటప్ ఎక్కించేసరికి మొత్తానికి ఎలా ఉంటుంది అనేది అయితే తెలీదు, చూద్దాం. వ్యాన్ అయితే సగం కడిగాను, ఇంకో సగం కడగాలి. కడిగినందుకు ఇబ్బంది అవుతుంది, ఒకరిని ఉన్నాను, అందుకోసం బండి అయితే వెనక పెడుతున్నాను. డ్రైవింగ్ ఎలాగ ఆలోచిస్తే డ్రైవింగ్ అయితే ఎలా చేస్తున్నా ఆలోచిస్తున్నారా? కొత్త ఇంకనా, అందువల్ల ఇంకా డ్రైవింగ్ అయితే ఎలా చేస్తున్నాను. ఒకన్నాను ప్రజెంట్, హెల్పర్ కూడా రాలేదు, ఒక్కనే ఈరోజు. మొత్తం అంతా కడిగిన తర్వాత చూపిస్తాను. మొత్తానికి వెహికల్ అయితే కడిగేసాను. ఇక వెహికల్ ఇంటికి పట్టుకెళ్ళి వెహికల్ జనరేటర్ అనేది ఎక్కించి మొత్తం సెటప్ అయితే ఎక్కించాలి. ఎక్కించిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా ఎక్కిస్తాం ఏంటనేది. ఇక ఇప్పుడు ఇంటికైతే బయలుదేరుదాం. ఇప్పుడు ఈ జనరేటర్ని పట్టుకుని వెళ్ళి వెహికల్కి ఎక్కించుకుని అయితే రావాలి. యాక్చువల్లీ మేము ఇంటి దగ్గర అయితే జనరేటర్ అయితే ఎక్కించాం, ఎందుకంటే జనరేటర్ అనేది ఎక్కించడానికి ప్లేసెస్ అయితే ఏముండవు.
జనరేటర్ ఎక్కించేందుకు ప్లేస్ అయితే వేరేగా ఉంటుంది. అక్కడికి పట్టుకెళ్ళి జనరేటర్ని వెహికల్కి అయితే ఎక్కించాలి. ఇంకా జనరేటర్ని వెహికల్లో ఎక్కించడానికి స్పాట్కి అయితే ఒడుకుని అయితే వచ్చాం. మేము ఇక్కడికి వచ్చేసరికి వర్షం అయితే అలా స్టార్ట్ అయింది. ఇంకా మేము ఈ వర్షంతో జనరేటర్ని వెహికల్లోకి అయితే ఎక్కించేసాం. యాక్చువల్లీ వర్షం తగ్గిన తర్వాత ఎక్కిందాం, కాకపోతే వెహికల్ అనేది దిగబడిపోద్ది. అందువల్ల ఇంకా వర్షంతో జనరేటర్ని వెహికల్లోకి అయితే ఎక్కించేసాం. అసలుకైతే ఈ వర్షంతో వెహికల్ అయితే దిగబడిపోద్ది అయితే నేనైతే అనుకున్నాను. కాకపోతే నా లక్కు కొలది వెహికల్ అనేది ఎక్కడ దిగబడకుండా రోడ్డుకి బాగానే వచ్చేసింది.
ఎటు ఉన్నట్టు వాటర్ రోడ్డు. అమ్మ బాబాయ్,
లిటరల్లీ ఎండ కాసిన ఎండకు ఇప్పుడు పడి వర్షం అసలు సంబంధం లేదు.
అస్సలు.
ఇంక ఈ వర్షంతో జనరేటర్ అనేది వెహికల్లోకి ఎక్కించుకుని మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయితే అయిపోయాం. వర్షం అయితే మామూలు పడలేదు, చాలా బీభత్సంగానే పడుతుంది. మరి రేపు ఈవెంట్కి ఈరోజు డీజే అనేది ఎక్కించగలమో ఎక్కించలేమో అనేది చాలా భయంగా ఉంది. ఎందుకంటే ఇదే వర్షం కానీ కంటిన్యూ అవుతే మాత్రం నైట్కి డీజే సెటప్ అయితే ఎక్కించలేము. మళ్ళీ రేపు ఈవెంట్కి అయితే టయానికి అందుతుందో అందదో డౌటు. ఇక మొత్తానికి మళ్ళీ వెహికల్ అనేది ఇంటికి తెచ్చి మళ్ళీ డీజే సెటప్ ఎక్కించేందుకు రిటర్న్ అయితే పెడుతున్నాం. ఇలా రిటర్న్ పెట్టేటప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. వర్షం అనేది చాలా ఇదిగా పడుతుంది. అందువల్ల వెహికల్ అనేది రిటర్న్ పెట్టేటప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేసాం. ఇంకా మొత్తానికి ఏదోలాగా మళ్ళీ వెహికల్ అనేది రిటర్న్ పెట్టేసాం. వర్షం తగ్గిన తర్వాత సెటప్ అయితే ఎక్కించాలి. మరి వర్షం ఎప్పుడు తగ్గుతుంది ఏంటనేది అయితే తెలీదు. మేము కూడా వర్షంలోనే బాగా తెలుసుకుని వచ్చాం. ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు కూడా నా ఫోన్ అయితే వర్షంలోనే తెలుస్తుంది. ఇంకా మొత్తానికి ఒక 1.5 అవర్ తర్వాత వర్షం అయితే తగ్గింది. ఇక మళ్ళీ డీజే సెటప్ అలా ఎక్కించడం అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఎలపర అయితే ఇంటికి వెళ్ళాడు. వర్షంలో తడిసిపోవడం వల్ల డ్రెస్ చేంజ్ చేసుకుని వద్దాం కదా అలాగని నేను ఎలాగ ఖాళీగా ఉండడం ఎందుకు, అలాగని ఎంతో కొంత వర్క్ చేద్దాం కదా అలాగని నేనైతే అలా ఒకటి అయితే ఇన్స్టాలేషన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎల్ షేప్లు ఉన్నవి, వీటి మీదే డీజే సెటప్ మొత్తం అయితే ఉంటుంది. ఈ ఎల్ అనేవి నేను నట్ అండ్ బోల్ట్ సెట్టింగ్ అయితే సెట్ చేయించాను. యాక్చువల్లీ దీనికైతే నార్మల్ బోల్ట్ సెట్టింగ్ ఉంటుంది, కాకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా వీటిని నేను ఎలా రెడీ అయితే చేయించుకున్నాను. ఇంకా ఈ ఎల్ అనేది వెహికల్కి నట్ అండ్ బోల్ట్ సెట్టింగ్స్తో సెట్ చేసుకుని వీటిపైన ఇలా డీజే స్టాండ్ అయితే చేసుకోవాలి. నేను మొత్తం అనేది కూడా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే విధంగా అయితే వర్క్ అయితే చూసుకుంటాను. నాకు వర్క్ ఏ విధంగా ఉండాలంటే గట్టిగా ఉండాలి, అలాగే సింపుల్ అండ్ ఈజీగా అయితే కంప్లీట్ అయిపోవాలి. టైం పట్టినా సరే నేను ఆ విధంగా మొత్తం ప్రాసెస్ మొత్తం అనేది ప్లాన్ చేసుకుని ఒక్కోటి ప్లానింగ్ అయితే చేసుకుంటాను. ఇంకా ఎలా అనేవి వెహికల్కి సెట్ చేసి ఈ విధంగా సింపుల్గా స్టాండ్ అయితే వేసాను. స్టాండ్ కూడా నా సింపుల్గానే ఇన్స్టాలేషన్ అయితే చేసుకోవచ్చు.
మెయిన్లీ మన ఇన్స్టాలో ఫాలోవర్స్ అందరూ కూడా మెయిన్గా అడిగేది ఏంటంటే, బ్రో నువ్వు వెహికల్లోని వాటర్ డ్రమ్స్ ఎందుకు పెడుతున్నావు, వాటర్ డ్రమ్స్ దేనికని అయితే అడుగుతున్నారు. నేను వాటర్ డ్రమ్స్ ఎందుకు పెడుతున్నానంటే మా సైడ్ డీజే సెటప్స్ మొత్తానికి రైన్ సెటప్ అయితే పక్కా ఉండాలి. రైన్ సెటప్ అనేది లేకపోతే మాత్రం అసలు డీజే అయితే పెట్టరు మా సైడు. అందు గురించి ప్రతి ఒక్కరూ కూడా ఎలాగ రైన్ సెటప్స్ కోసం ఏదోలాగా ఒక్కొక్కరు వే ఆఫ్ స్టైల్ను ఒక్కొక్కరు ఏదో ఒకటి అయితే సెట్ చేస్తుంటాం. ఇక ఈ వాటర్ డ్రమ్స్ అనేది వెహికల్లోకి ఎక్కించేసుకుని వీటిలో గట్టిగా ఇటు అటు కదలకుండా స్టాండర్డ్ కోసం కర్ర అయితే వేసి ఇలాగ తాళుతోనైతే కట్టాను. మళ్ళీ డ్రమ్స్ అనేవి వెహికల్లోకి ఎక్కించిన తర్వాత ఫుల్గా వాటర్ పెట్టిన తర్వాత కానీ ఇవి స్టాండర్డ్ కానీ లేకపోతే మొత్తం డీజే అయితే ఇబ్బంది అయిపోద్ది. అందు గురించి ఈ విధంగా కర్రలని వేసి మొత్తం కట్టాను. నేను వెహికల్కి ఒక్కోటి సెట్ చేస్తుంటే ఇక ఇంతలో మన డీజేల అయితే వచ్చాడు. ఇక డీజే బాక్స్లు అయితే ఎక్కించడం లేటు. ఆల్మోస్ట్ ఇంకా వెహికల్కి ఎక్కించి అయితే ఏం లేదు, ఓన్లీ డీజే బాక్సులు అండ్ యాంప్లు అలాగే రైన్ సెటప్ ఉంది. ఇంకా వెహికల్కి బాక్సులు కూడా ఎక్కించడం అయితే స్టార్ట్ చేసాం. అసలుకైతే మా డీజే సెటప్ ఎక్కించడానికి ఎక్కువ మంది కుర్రోళ్ళు కూడా అవసరం లేదు. నేను మన డీజే హెల్పర్ ఉంటే సరిపోద్ది. అప్పుడప్పుడు నాకు సాయం చేయడం కోసం మా ఫ్రెండ్స్ అయితే వస్తుంటారు. అలాగని వాళ్ళు అమౌంట్ అయితే ఏం తీసుకోరు, ఏదో సరదా కోసం వచ్చి అలా ఎంతో కొంత హెల్ప్ అయితే చేస్తుంటారు. ఇంకా మేమైతే సబ్బులు ఎక్కించడం అయితే స్టార్ట్ చేసాం. సబ్బులు కూడా ఎక్కించడం చాలా ఈజీనే. సింపుల్గా సబ్బులు అనేవి బయటికి తెచ్చుకుని ఈ విధంగా డీజే స్టాండ్ల మీద కూర్చోబెడితే సింపుల్గా సెట్ అయితే అయిపోతాయి. తర్వాత వీటిని మనం బెల్ట్లు అనేవి వేసుకుని టైట్ చేసుకుని సరిపోద్ది.
ఏ
నువ్వు వంగు కొద్దిగా, అది గిన్నె వాడుకో. నాకే కొత్త బరువు, నాకంత కొత్త బరువు వచ్చేసిందండి.
ఓయ్. బాగా ఊపుతున్నారా?
అలవాటు.
ఓకే, ముందుకు.
మొన్న వచ్చా మెకానిక్ వచ్చి చేయించారా?
సబ్బులు మొత్తం అనేవి ఎక్కించేసుకుని సబ్బులు అనేవి స్టాండ్ మీద ప్రాపర్గా కూర్చున్నా లేదని మొత్తం అంతా చూసుకుని సబ్బులు నీట్గా సెట్ చేసుకుని సబ్బులకి బెల్ట్ అయితే ఎక్కిస్తున్నాం. బెల్ట్ అనేది ఎందుకంటే సబ్బులు అనేవి ఇంక ఇటు అటు జరగకుండా టైట్గా ఉండడం కోసం సబ్బులకి బెల్ట్ అయితే వేస్తున్నాం. ఇక టాప్లు కూడా ఎక్కించేసాం. యాక్చువల్లీ టాప్లు ఎక్కించేటప్పుడు కూడా వీడియో అయితే తీద్దున్నాం, కాకపోతే వీడియోలు తీయనందుకు ఎవరో లేక ఇక నేను మన డీజే హెల్పర్ను మొత్తం టాప్లను ఎక్కించేసి ఇక మళ్ళీ వీడియో నేనైతే మీకు అయితే షూట్ చేసి అయితే చూపిస్తున్నాను. నేనైతే వర్క్ సింపుల్గా అయిపోవాలి కదా, అలాగని సబ్బుల మీద టాపులు పొడికి పడేసి టాపులు అనేవి ఈ విధంగా క్లాంప్లు అయితే వేసి నట్ అండ్ బోల్ట్ అయితే టైట్ చేస్తున్నాం. ఇలాంటి వర్కులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నాలాగా చేతులకి కన్నాలు అటు ఎత్తుకోవాల్సి అయితే వస్తుంటుంది.
ఇంకా మొత్తం సబ్బులు అలాగే టాప్లు ఎక్కించేసరికి అలా చిన్న చిన్న చినుకుల పాటు అయితే స్టార్ట్ అయ్యాయి. అలాగే బాక్సులు మొత్తానికి బెల్ట్లు అనేవి వేసుకుని మొత్తం అంతా టైట్ చేసుకుని ఒకసారి చెకింగ్ అయితే చేసుకున్నాం. ఇంకా చిన్న చిన్న లూజులు ఉంటే బెల్ట్లు అనేవి ఇక పూర్తిగా టైట్ చేస్తాం. ఎందుకంటే బెల్ట్లు అనేవి లూజ్గా మాత్రం ఎప్పుడు ఉండకూడదు. లూజ్గా ఉన్నట్లయితే మాత్రం ఏమైనా ఎగుదెగురుకులు వచ్చినప్పుడు బాక్సులు అయితే పడిపోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి బెల్ట్లు అనేవి చాలా టైట్గా అయితే టైట్ చేసుకోవాలి. ఇంకా వర్షం తగ్గేసరికి నైట్ అయితే అయిపోయింది. నైట్ అయినా సరే రేపటికి వరకు ఏం పెండింగ్ ఉండకూడదు. అలాగనే రైన్ సెటప్ అయితే ఎక్కిస్తున్నాం. యాక్చువల్లీ యాంపులు కూడా ఎక్కించుద్దాం, కాకపోతే మళ్ళీ వర్షం పడితే యాంపులు అనేవి తడిచిపోతాయి. అలాగని ఇంకా యాంపులు అయితే ఏం ఎక్కించలేదు, ఓన్లీ రైన్ సెటప్ ఎక్కిస్తున్నాం. రైన్ సెటప్ ఎక్కించేసి ఇక మళ్ళీ మిగతా వర్క్ అంటే మార్నింగ్ అయితే కంప్లీట్ చేస్తాం. అలాగే ఇక్కడ నుంచి మన యూట్యూబ్లోని కూడా వీడియోస్ అయితే వస్తుంటాయి. ఇన్స్టాలోని నన్ను ఎలా సపోర్ట్ చేశారో యూట్యూబ్లోని కూడా అలానే సపోర్ట్ చేయండి. నేను మీకు మంచి మంచి కంటెంట్ అయితే అందిస్తాను. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను వాటికి సంబంధించిన వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ అయితే చేస్తుంటాను. ఇంక ఈ రోజు మేము చేసిన వర్క్ అయితే ఇంతే. మిగతా వర్క్ అంటే చేసిన వీడియో అనేది మళ్ళీ ఇంకో వీడియో కింద అయితే చేసి అయితే పెడతాను.